Alluri Sitaramaraju మన్య విప్లవ వీరుడు ఈ నెల 4వ తారీఖు వారి జయంతి, 128వ జయంతి సందర్భంగా ప్రభుత్వం తరపుని, అలాగే స్వచ్ఛంద సంస్థలు, మా జిల్లా అల్లూరి సీతారామరాజు యువజన సంఘం, మిగతా సంఘాలు అందరూ కూడా పెద్దలందరి సహకారంతో 4వ తారీఖు మరి వారికి నివాళులు అర్పించడానికి, అలాగే నేటి తరానికి వారు చేసినటువంటి త్యాగాలు తెలియపరచడానికి 2వ తారీఖు నుంచి ఇవన్నీ కూడా కార్యక్రమాలు మొదలు పెట్టడం జరుగుతుంది 4వ తారీఖు వరకు. ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా అందరూ పాల్గొవాలని తెలియజేస్తున్నాం. ప్రభుత్వం కూడా జయంతి వర్ధంతులు కూడా ప్రభుత్వం అధికారికంగా చేయాలనే ఉద్దేశంతో కొంతమంది జాతీయ నాయకుల్ని లిస్టులో తయారు చేయడం జరిగింది. అందులో జయంతి వర్ధంతి కూడా అల్లూరి సీతారామరాజు పూర్తి గోవారం దగ్గర జరగడానికి నిన్న కలెక్టర్ గారు కూడా మేము మీటింగ్ పెట్టి తెలియజేయడం జరిగింది. అందులో అందరూ పాల్గొవాలని చెప్పి.